ఇప్పుడు మన అలంపూర్ నియోజకవర్గం విషయానికి వస్తే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఎమ్మెల్సీ చల్లా వెంకటరామరెడ్డి త్వరలో పార్టీ మారబోతున్నాడు అనేది అయితే ఇప్పుడైతే పుకార్లు షికారు చేస్తుంది. మరి అందులో మీకు తెలిసినంత వరకు వాస్తవం ఎంత అనుకుంటున్నారు? ఒకవేళ ఆయన గనక కాంగ్రెస్ పార్టీలో చేరితే దానివల్ల కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు నష్టం ఉందా? అదేవిధంగా బీజేపీ పార్టీకి ఏమైనా భవిష్యత్తులో నష్టం వాటిల్లే అవకాశం ఉందా ఆలంపూర్ నియోజకవర్గంలో?
ముఖ్యంగా సంపత్ కుమార్ ఉన్నాడు కదా, ఆయన అటకెక్కుతాడు ఈయన గనక కాంగ్రెస్లోకి వెళ్తే. మన చల్లా వెంకటరామరెడ్డి గారి అభిప్రాయం ఎట్లుంటుందంటే, ఎక్కడ పోయినా నేనే డామినేట్ చేయాలి, అది ఎంత దూరమైనా కానీ నా పవర్లోనే ఉండాలా, ఏదున్నా నేను చెప్పినట్టే వినాలనేసి. ఒకవేళ చల్లా వెంకటరామరెడ్డి గారు బీఆర్ఎస్ కమ్ టీఆర్ఎస్ను వదిలేసి కాంగ్రెస్లోకి వెళ్తే సంపత్ కుమార్ అటకెక్కినట్టే. ఆ ఉద్దేశం కూడా ఉండొచ్చు, అదే ఉద్దేశంతో కూడా పోతుండొచ్చు. ఎందుకంటే అందరు అరాచకాలు చేస్తున్నారండి. సంపత్ కుమార్ ఏంది, ఒకప్పుడు ఎమ్మెల్యే అయిన వాడు తిరిగి నేను గెలవాలనే ఉద్దేశంతోనే ప్రజల దగ్గరికి తిరుగుతుండాలి. కానీ సంపత్ కుమార్ ఏ విషయంలో ఏ గొడవలు ఉన్నాయని ఏ మంచి చేయాలని తిరుగుతున్నారు చెప్పండి? ఈ నియోజకవర్గంలో నాకేం కనపడాలి. మన తుమ్మిళ్ళ ప్రాజెక్ట్ ఉంది కదా, తుమ్మిళ్ళకి ఇంత నీళ్ళు వస్తున్నా కూడా ప్రజలకు ఈ పొలాలు ఎండిపోతున్నాయి, నీళ్లు వదలండి మొర్రో అని పోయిన నెల అంటే ఆగస్టు నాలుగో తారీఖు మేము బీజేపీ వాళ్ళమంతా కూడా ఒక జిల్లా స్థాయిలో పోయి అక్కడ ధర్నా చేస్తే అది గమనించి బీజేపీలకు పేరు వస్తుందని సోకాళ్ళు ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరు విజయుడు పోయి ఒక ఐదు పది మందిని వేసుకుని ఆయన ఇది చేసి లేదు నీళ్ళు వదలాలని దాన్ని ఆన్ చేస్తే పేరు వాళ్ళకు వస్తుందని దాన్ని ఆఫ్ చేయించి, ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళది అనుకుని సంపత్ వెళ్ళి దాన్ని ఆఫ్ చేయించి ఆ సప్లైని, ఆ వాటర్ సప్లైని ఆఫ్ చేయించి కొన్ని రోజులు ఆగి తను చేస్తున్నట్టు మళ్ళీ రియాక్షన్.
విజయుడు
అంటే ఇది ప్రజల కోసం, వీళ్ళు ప్రజల మనుషులా? ప్రజల మనుషులు కాదు. పేరు ఎవరికి వస్తుంది, వాడికి వస్తే నాకేమొస్తుంది అని ఆలోచన చేసిన వ్యక్తిత్వమే కానీ వీళ్ళకు ప్రజల కోసం ప్రజాక్షేమం గురించి చేస్తున్న పనులు ఒక్కటి లేవు వీళ్ళ దగ్గర. సో ఒకవేళ చల్లా వెంకటరామరెడ్డి గారు గాన కాంగ్రెస్లోకి వెళ్తే సంపత్ కుమార్ అటకెక్కినట్టే.
Okay sir.